ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. బ్రహ్మ ముహూర్తం అంటే దేవతలకు ప్రీతికరమైన అమృత సమయం అని అంటారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఈ శక్తివంతమైన బ్రహ్మ ముహూర్తంలోనే ముక్కోటి దేవతలందరూ కూడా సంచరిస్తూ ఉంటారు. కాబట్టి బ్రహ్మ ముహూర్తం చాలా శక్తివంతమైనది. అయితే మనలో చాలామందికి బ్రహ్మ ముహూర్తంలో సడన్గా మెలకువ వస్తూ ఉంటుంది. ఎవరికైతే బ్రహ్మ ముహూర్తంలో ఎవరి ప్రమేయం లేకుండా నిద్ర లెగుస్తారో అలాంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు అని చెప్పవచ్చు. త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. దేవతలు తిరిగే ఈ బ్రహ్మ ముహూర్తంలో ఎవరికైతే మెలకువ వస్తుందో అలాంటి వ్యక్తుల గురించి మన శాస్త్రాల్లో కొన్ని రహస్యమైన విషయాలు వివరించారు. ఒక మనిషికి మెలకువ వస్తే మాత్రం ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో సడన్గా మెలకువ వచ్చేవారికి ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, అలాగే తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయా అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసొచ్చే ముందు కొన్ని సంకేతాలు ముందుగానే కనిపిస్తాయి. కాబట్టి ఎవరికైతే బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుందో అలాంటి వారికి కాలం కలిసి రాబోతుందని సంకేతం. తెల్లవారుజామున మీకు మెలకువ వస్తే వెంటనే మీ అరచేతులను చూసుకొని లక్ష్మీదేవిని మీ మనస్సులో తలుచుకోండి. ఎందుకంటే మన అరచేతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి ఎవరికైతే బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుందో అలాంటి వ్యక్తుల జీవితంలో కష్టకాలం తొలగిపోయి సుఖ సంతోషాలు రాబోతున్నాయని సంకేతం. ఈ బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఎందుకంటే బ్రహ్మ ముహూర్త సమయాన్ని దేవతల సమయంగా భావిస్తారు. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయడం ద్వారా కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అయితే బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం పది గంటల్లోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. అలాగే ఒక్కొక్కసారి తెల్లవారుజామున ఈ బ్రహ్మ ముహూర్త సమయంలో కొంతమందికి గజ్జల శబ్దం వినిపిస్తుంది. గజ్జల శబ్దం వింటే ఎవరైనా భయపడతారు. కానీ బ్రహ్మ ముహూర్తంలో గజ్జల శబ్దం వినిపిస్తే మన ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని శుభసూచకం. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేసేవారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే వెయ్యి యాగాలు చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచేవాళ్ళు ఒక విధంగా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఎవరికైతే బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుందో అలాంటి వారు తమ జీవితంలో సులువుగానే కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంటుంది. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తులసి మొక్కకు నమస్కారం చేసుకుంటే జాతకంలో ధనరేఖ మెరుగుపడుతుంది. మీరు కుబేర్లు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మనలో చాలామందికి తెల్లవారుజామున కలలు వస్తూ ఉంటాయి. తెల్లవారుజామున వచ్చే కలలు ఖచ్చితంగా నిజమవుతాయని నమ్ముతారు. చనిపోయిన మీ పూర్వీకులు కలలో కనిపిస్తే ఏదో చెడు సంకేతం అని అనుకుంటారు. కానీ చనిపోయిన మీ పెద్దలు కలలో కనిపిస్తే అది చాలా మంచి కలగా భావించాలి. మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుందని అర్థం చేసుకోవాలి. ఎవరైనా ఏడుస్తున్నట్లు కల వస్తే మీరు ధనవంతులవుతారని సంకేతం. అలాగే ఒక్కొక్కసారి మనం చనిపోయినట్టుగా కలలు వస్తూ ఉంటాయి. కలలో మన మరణం కనిపిస్తే చాలా మంచి జరగబోతుందని అర్థం. మనం త్వరలోనే అదృష్టాన్ని పొందబోతున్నామని సంకేతం. కలలో పాములు కనిపిస్తే మీ మనసులో ఉన్న కోరికలు త్వరలోనే నెరవేరబోతున్నాయని సంకేతం. కనీసం వారంలో ఒక్కసారైనా సరే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ ఇంటికి కుబేర రాజయోగం కలుగుతుంది. బ్రహ్మ ముహూర్తంలో చేసే స్నానాలకు దేవతల స్నానంగా పరిగణిస్తారు. బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయడం వల్ల అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచిన వారు వెంటనే దేవుని ఫోటోను చూడండి. దైవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో లక్ష్మీదేవి ఫోటోను చూస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలను పొందుతారు. అలాగే ఏదైనా ఒక బ్రహ్మ ముహూర్తంలో మీరు డబ్బులు దాచే బీరువాలో ఐదు యాలుకలను పెట్టుకోండి. ఇంటి సంపద పెరుగుతుంది. బ్రహ్మ ముహూర్త సమయంలో ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేస్తే మహాలక్ష్మి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. బ్రహ్మ ముహూర్త సమయంలో తులసి కోట ముందు ఒక దీపం వెలిగించి తులసి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి. జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే ప్రతి వారంలో ఒకసారి బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇంటి గడపలకు పసుపు కుంకుమలు రాసి బొట్లు పెడితే మహాలక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. బ్రహ్మ ముహూర్తంలో దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పిల్లలు నిద్రలేవడం వల్ల చదువులో చురుకుగా ఉండడంతో పాటు ఎంచుకున్న లక్ష్యాలను సాధిస్తారు. ఈ సమయంలో నిద్రలెగిస్తే మెదడు పనితీరు చురుకుగా ఉంటుంది. అలాగే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకోవడం ద్వారా ఎన్నో అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలెగవడం వల్ల మన శరీరానికి అవసరమైన విటమిన్ డి పుష్కలంగా లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలెగవడం ద్వారా జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. అలాగే నెగిటివ్ ఆలోచనలు దూరం అవుతాయి. బ్రహ్మ ముహూర్తానికి సంబంధించి రామాయణంలో కూడా ఒక కథ ఉంది. లంకలో ఉన్న సీతమ్మను చూసేందుకు బ్రహ్మ ముహూర్త సమయంలో ఆంజనేయ స్వామి అశోకవనానికి వెళ్ళాడట. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో ఏ పని చేసినా సరే ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో మెలుకుంటారో అలాంటి వ్యక్తులు క్రమశిక్షణను పాటిస్తారు. అనారోగ్య సమస్యలు రాకుండా సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తారు. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచే వ్యక్తులు పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.